మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
తెల్లవారితే చాలు చాలామంది భగవంతుడికి పూజలు చేస్తూ ఉంటారు. భగవంతుడికి భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజలు చేస్తూ ఉపవాసాలు ఉంటూ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎప్పుడూ కలుగుతుందా అని వేచి చూస్తూ ఉంటారు. అయితే భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాలంటే మనం చేసే పూజకు ఫలితం ఉండాలి. మనం చేసిన పూజకు ఫలితం దక్కాలంటే పూజా మందిరం అనేది శుభ్రంగా ఉండాలి. చాలామంది పూజా మందిరంలో అనవసరమైనవి పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ పెట్టకూడదు. పూజా మందిరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చాలామందికి పూజా మందిరాన్ని ఎన్ని రోజులకు ఒక్కసారి శుభ్రం చేయాలో తెలియదు. ఈరోజు ఈ వీడియోలో దేవుడి పటాలను ఎన్ని రోజులకు ఒక్కసారి శుభ్రం చేసుకోవాలి అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాము. అదేవిధంగా పూజా మందిరాన్ని ఏ విధంగా శుభ్రం చేయాలి, దేవుడి విగ్రహాలను ఏ ఏ దిక్కులలో ఉంచుకోవాలో కూడా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. పురాణాల ప్రకారం ఏ పూజా మందిరం అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటిలోనికి దేవతలు వస్తారని చెప్పబడి ఉంది. పూజ గదిని శుభ్రం చేసుకునేందుకు ఎప్పుడూ కూడా చీపురును ఉపయోగించకూడదు. ఒక శుభ్రమైన వస్త్రమును తీసుకొని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంలో భగవంతుడికి సమర్పించిన పువ్వులను చిందరవందరగా పారవేయకూడదు. వాటిని ఒక కవర్లో పెట్టి మీరు నదీ తీరాలకు వెళ్ళినప్పుడు పారే నీళ్ళల్లో వాటిని వదిలివేయాలి. అది కుదరని వారు ఏదైనా పచ్చని చెట్లకు పూజకు ఉపయోగించిన పువ్వులను వేయాలి. పూజకు ఉపయోగించిన పువ్వులను అందరూ నడిచే చోట వేయకూడదు. పూజకు వాడిన పువ్వులను ఎప్పుడూ కూడా తొక్కకూడదు. అది పెద్ద దోషం. ఇక పూజా మందిరం ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే, ముందు పూజా మందిరంలో మనం దీపారాధన చేసినప్పుడు ఆ దీపారాధన యొక్క పొగతో పూజా మందిరంలో నలుపు రంగులో మచ్చలు ఏర్పడతాయి. అలా నలుపు రంగులో ఏర్పడిన మసిని ముందుగా ఒక తడి వస్త్రము తీసుకొని శుభ్రంగా తుడవవలెను. తర్వాత సబ్బు నీటితో శుభ్రంగా పూజా మందిరాన్ని కడిగి ఆ పూజా మందిరానికి పసుపు మరియు కుంకుమ బొట్లు పెట్టాలి. చెక్కతో చేసిన పూజా మందిరం అయితే ఒక తడి వస్త్రమును తీసుకొని శుభ్రంగా ఆ పూజా మందిరాన్ని తుడుచుకోవాలి. పూజ చేసే ప్రతి ఒక్కరూ కూడా పూజా మందిరంలో మధ్యలో వరిపిండితో ముగ్గును వేసి పసుపు కుంకుమను వేయాలి. పూజా మందిరంలో భగవంతుడి యొక్క ప్రతిమలు లేదా ఫోటోలు అనేవి నేరుగా క్రింద పెట్టకూడదు. ఒక పేపర్ పైన లేదా వస్త్రము పైన పెట్టవలెను. దేవుడి పటాలను ఒక పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడిచి తర్వాత గంధపు బొట్టును దానిపై కుంకుమ బొట్టును పెట్టవలెను. దేవుడికి ఉపయోగించే దీపారాధన ప్రమిదలను ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. అయితే దీపారాధన ప్రమిదలు అనేవి జిడ్డుగా ఉంటాయి కనుక వాటిని సబ్బు నీటిలో నానబెట్టి తర్వాత ఒక స్క్రబ్బర్తో శుభ్రంగా కడగవలెను. దీపారాధన చేసేటప్పుడు ప్రమిదలు తడిగా ఉండకూడదు. దేవుడికి ఉపయోగించిన రాగి పాత్రలు, వెండి మరియు ఇత్తడి పాత్రలను చింతపండు గుజ్జుతో లేదా నిమ్మకాయతో శుభ్రం చేసుకోవచ్చు.
వెండితో చేసిన చిన్న చిన్న ప్రతిమలను ఉప్పు లేదా నిమ్మకాయతో శుభ్రం చేసుకోవచ్చు. అపరిశుభ్రంగా ఉన్న పూజా మందిరంలో ఎప్పుడూ కూడా పూజ చేయకూడదు. అలా చేసినా ఆ పూజ అనేది ఫలించదు. దేవుడి పూజా మందిరాన్ని వారానికి ఒక్కసారి శుభ్రం చేసుకోవాలి. అయితే మంగళవారం నాడు కానీ శుక్రవారం రోజున కానీ పూజా మందిరాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శుభ్రం చేసుకోకూడదు. వారంలో వచ్చే గురువారం రోజున పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చు అని పండితులు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా అమావాస్య రోజున, ఏకాదశి, ద్వాదశి మరియు పండుగ రోజులలో దేవుడి పూజా మందిరాన్ని శుభ్రం చేయకూడదు. దేవుడి పటాలను పాడ్యమి తిథి మరియు గురువారము కలిసి వచ్చిన రోజున శుభ్రం చేసుకుని దేవుడికి పూజ చేస్తే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎవరికైనా పూజా మందిరాన్ని వారానికి ఒక్కసారి శుభ్రం చేసుకోవటం కుదరకపోతే నెలకు ఒక్కసారైనా సరే తప్పకుండా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసేటప్పుడు దేవుణ్ణి స్మరించుకుంటూ శుభ్రం చేయాలి. విరిగిపోయిన దేవుని పటాలు కానీ చిరిగిపోయిన దేవుని పటాలు లేదా ప్రమిదలను పూజా మందిరంలో ఉంచకూడదు. పూజా మందిరంలో ఎక్కువ దేవుడి పటాలను కూడా ఉంచకూడదు. ఒక దేవుడికి సంబంధించిన ప్రతిమ లేదా పటము అనేది ఒకటే ఉండాలి. పూజా మందిరంలో శివలింగం ఉంటే గనుక ప్రతినిత్యం శివుడికి అభిషేకం అనేది చేయాలి. నీటితో అయినా ప్రతిరోజు లింగానికి అభిషేకం చేయాలి. ఉగ్రరూపంలో ఉన్న దేవుడి పటాలు లేదా ప్రతిమలు అనేవి పూజా మందిరంలో ఉంచకూడదు. కాళికాదేవి యొక్క ఫోటో అనేది పూజా మందిరంలో పెట్టకూడదు. నుంచుని ఉన్న లక్ష్మీదేవి యొక్క ప్రతిమ లేదా పటము అనేది పూజా మందిరంలో ఉండకూడదు. నాట్యం చేసే గదిలో తప్ప నటరాజస్వామి విగ్రహాన్ని పూజా మందిరంలో పెట్టకూడదు. గోవు యొక్క ప్రతిమ అనేది పూజా మందిరంలో పెట్టుకుంటే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. లాఫింగ్ బుద్ధను పూజా మందిరంలో అస్సలు పెట్టకూడదు. లక్ష్మీదేవికి ఎదురుగా ఒక రాగి పాత్రలో సముద్రపు గవ్వలను మరియు కొన్ని చిల్లర కాయిన్స్ను వేసి పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని ఎప్పుడూ కూడా గుమ్మానికి ఎదురుగా ఉంచకూడదు. అలా ఉంచటం వలన లక్ష్మీదేవి ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. పార్వతీ పరమేశ్వర్ల ఫోటోను ఈశాన్య దిక్కులో ఉంచితే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. గణేశుడి యొక్క ప్రతిమను లేదా విగ్రహాన్ని ఉత్తర దిక్కులో ఉంచటం మంచిది. అదేవిధంగా ఈశాన్య దిక్కులో దుర్గాదేవి ప్రతిమను ఉంచటం వలన బుద్ధుడి యొక్క అనుగ్రహం కలిగి ఆర్థిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. పూజా మందిరంలో ఎప్పుడూ కూడా చిన్న చిన్న విగ్రహాలను లేదా చిన్న చిన్న పటాలను ఉంచుకోవటం మంచిది. పెద్ద విగ్రహాలు లేదా పెద్ద పటాలను ఉంచితే ప్రతిరోజు మహానైవేద్యాన్ని సమర్పించాలి. ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఆగ్నేయ దిశలో పెట్టుకోవటం వలన దుష్టశక్తుల బారి నుండి బయటపడవచ్చు. సాయిబాబా విగ్రహాన్ని వాయువ్య దిశలో పెట్టడం వలన మనశ్శాంతి కలుగుతుంది. నిల్చుని ఉన్న లక్ష్మీదేవి ఫోటోలు పూజా మందిరంలో ఉండకూడదు.
లక్ష్మీదేవి నిల్చున్న ఫోటో ఇంటిలో ఉంటే ఆ ఇంటిలో స్థిర నివాసం ఉండదని అర్థం. ఇంటిలో పూజా మందిరాన్ని దక్షిణం వైపు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నిర్మించకూడదు. అలా నిర్మించటం అంత శ్రేయస్కరం కాదు. శివుడు వీరభద్రుడి అవతారంలో ఉంటే ఆయన ఆగ్రహాన్ని ఎవరూ ఆపలేరు. అందుకని శాంతంగా ఉన్న శివపార్వతుల విగ్రహాలను మాత్రమే లేదా ఫోటోలను మాత్రమే ఇంటిలో ఉంచుకోవాలి. పూజగదిలో బొమ్మల కోసం బిచ్చగాడిగా మారిన ఈ శివుడి కథను విన్నా, చదివినా, ఎవరికైనా వినిపించినా మీ జాతకం మారిపోతుంది. పేదరికం అనేది మీ దరి చేరదు. ఆ భగవంతుడు దిగివచ్చి మీ ఇంటిని కాపాడుతాడు. ఆ శివుడే వచ్చి మిమ్మల్ని కాపాడుతాడు. మీ దశ తిరిగిపోతుంది. చాలామంది తమ ఇళ్లల్లో పూజగదిలో తాత ముత్తాతల కాలం నుండి వచ్చే విగ్రహాలను మార్చేస్తూ ఉంటారు. మరి అలా మార్చవచ్చా? పాత విగ్రహాలను, ఫోటోలను ఏం చెయ్యాలి అనే విషయం కూడా ఈ కథ ద్వారా తెలుస్తుంది. అదో చిన్న పల్లెటూరు. పట్టుమని పది బ్రాహ్మణ ఇళ్ళు కూడా లేవు. ఉన్న వాళ్ళందరికీ వాళ్ళ పెద్దలు ఇచ్చిన ఆస్తులు ఉండటంతో వాటిని వదలలేక అక్కడే స్థిరపడిపోయారు. శాస్త్రిగారు ఆ ఊరి పండితులు, పరమ నిష్ఠాగరిష్ఠుడు. వాళ్ళ తాత ముత్తాతల నుంచి వస్తున్న శివ పంచాయతనం ఉండేది. శాస్త్రిగారు రోజు నమక చమకములతో శివుడికి అభిషేకం చేసి శ్రద్ధగా పూజ చేస్తూ ఉండేవారు. ఆయన భార్య పేరు శ్రద్ధాదేవి. శ్రద్ధాదేవికి వంటలు చేయటం బాగా వచ్చు. ఆమె వండిన పదార్థం తిననివాడు ఆ ఊరిలోనే ఉండడు అనటంలో అతిశయోక్తి లేదు. వారికి అష్టైశ్వర్యాలు ఉన్నాయి. తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తులు చూసుకుంటూ అక్కడి ప్రజలలో తలలో నాలుక అయిపోయాడు శాస్త్రిగారు. ఒకసారి పూజగదిలో సామాను సిద్ధం చేస్తుంది శ్రద్ధాదేవి. అప్పుడు శాస్త్రిగారు పక్కన కూర్చుని కబుర్లు చెప్తూ ఉన్నాడు. పూజా మందిరంలోని వస్తువులు, బొమ్మలు అన్నీ కూడా పాతబడిపోయాయి. వాటిని ఎంత శుభ్రం చేసినా మెరుపు రావటం లేదు. ఈసారి తీర్థంలో అన్నీ కొత్త బొమ్మలు, సామాన్లు కొనుక్కొద్దాము శ్రద్ధ అని శాస్త్రిగారు భార్యతో అన్నారు. సరిగ్గా అదే సమయానికి ఆ ఇంటికి ఒక అనుకోని అతిథి వచ్చాడు. ఆయన రూపురేఖలు ఒళ్ళు గగురు పొడిచేలాగా ఉన్నాయి. తొలుత ఆయనను చూసి భయపడిపోయింది శ్రద్ధాదేవి. ఎందుకంటే అతను ఒక బిచ్చగాడిలా భయంకరంగా ఉన్నాడు. అంతలో ఆ వచ్చిన అతిథి, అమ్మ, నాకు కొంచెం అన్నం పెడతావా, ఆకలి అవుతోంది అని గట్టిగా అడిగాడు. అలాగే స్వామి, ఇదిగో సిద్ధం చేస్తూ ఉన్నాను, గారెలు సిద్ధం చేస్తున్నాను, కొంచెం సేపు విశ్రాంతి తీసుకోండి స్వామి అని సమాధానపరిచింది ఆ ఇల్లాలు. ఇంతలో శాస్త్రిగారు చదువుకుంటున్న భాగవతం పక్కన పెట్టి ఆ అతిథిని ఇంటి లోపలికి రమ్మన్నాడు. అప్పుడు ఆ అతిథి, నేను లోపలికి రాలేను, ఇక్కడే ఈ అరుగు మీద కూర్చుంటాను, ఇక్కడే నాకు భోజనం పెట్టండి అన్నాడు.
దానికి సరేనన్నాడు శాస్త్రిగారు. శ్రద్ధాదేవి వంట చేస్తోంది. ఆమె వీలైనంత తొందరగా వంట చేసి అతిథికి భోజనం పెట్టాలనే ఉద్దేశంతో కంగారు పడుతోంది. పిండి వంటలు మొదలుపెట్టింది. గారెలు వేసి పూర్తి కాగానే వచ్చిన అతిథిని భోజనానికి సిద్ధం కమ్మంది. బయట అరుగు మీదే నేలంతా శుభ్రం చేసి పెద్ద అరటి ఆకు వేసి వండిన పదార్థాలన్నీ అందులో వడ్డించింది. భోజనం మొదలుపెట్టాడు అతిథి. ఒక్కొక్క పదార్థం దగ్గర ఉండి అపర అన్నపూర్ణాదేవిలా వడ్డిస్తోంది శ్రద్ధాదేవి. మీరు అక్కడ కూర్చోండమ్మా, శాస్త్రిగారు వడ్డిస్తారులే అని అతిథి ఎంత చెప్పినా వినకుండా ఆమె వడ్డిస్తోంది. వండి వడ్డించిన పదార్థాలన్నీ సుష్టిగా తిని విశ్రాంతి తీసుకోకుండానే బయలుదేరడానికి సిద్ధమయ్యాడు అతిథి. ఆయన ప్రవర్తనకు ఆశ్చర్యపోయారు శాస్త్రిగారు. ఎందుకంటే ఆ అతిథి వృద్ధాప్యంలో లేడు, కానీ ఒంటినిండా జడలు కట్టిన పొడవైన జుట్టుతో చూడడానికి వికృతంగా ఉన్నాడు. భాషలో కూడా మర్యాద లేదు. తినే పద్ధతి కూడా సభ్యతగా లేదు. తిన్న తర్వాత ఎవ్వరూ కూడా విశ్రాంతి తీసుకోకుండా వెళ్ళిపోరు. ఈయన ఏమిటి ఇలా ప్రవర్తిస్తూ ఉన్నాడు అనుకున్నాడు. అప్పుడు శాస్త్రిగారు ఆ అతిథిని ఆపి, ఒక్క మాట స్వామి, మీరు ఎక్కడివారు? ఇక్కడికి ఎందుకు వచ్చారు? నా ఇంట భోజనానికి వచ్చి లోనికి రాకుండా బయట కూర్చుని ఎందుకు తింటున్నారు? తిన్న వెంటనే ఎందుకు వెళ్ళిపోతామనుకుంటున్నారు? దయచేసి చెప్పండి అని అడిగాడు. నేనెవరో నీకు చెప్పినా అర్థం కాదిప్పుడు. ఈ వీధిలో వెళ్తూ ఉండగా నీ మాటలు నాకు వినిపించాయి. పూజకు సామాను సిద్ధం చేసుకుంటూ మీరు మాట్లాడిన మాటలు నాకు వినబడ్డాయి. ఇక్కడైతేనే నాకు మంచి భోజనం దొరుకుతుంది అని నాకు అనిపించింది. అందుకే ఇక్కడ ఆగి భోజనం చేశాను. ఇంతకంటే నేనేమీ చెప్పలేను అంటూ వడివడిగా అడుగులేసుకుంటూ వెళ్ళిపోయాడు ఆ స్వామి. ఏమీ అర్థం కాలేదు ఆ దంపతులకు. సరే అనుకొని తర్వాత వారిద్దరూ భోజనం ముగించారు. ఎందుకో ఓసారి వారి పూజగదిలోని సామాన్లను మళ్ళీ చూసుకున్నారు. కానీ పూజా సామాను చూసిన వారు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ వస్తువులన్నీ మెరిసిపోతూ ఉన్నాయి. ఇంత క్రితమే కదా వాటిని ఎంత తోమినా మెరుపు రావటం లేదు అనుకున్నాము. ఆ స్వామి మీ మాటలు విని భోజనానికి వచ్చాను అన్నాడు. అంటే ఆ స్వామికి ఈ పూజగదిలోని సామాన్లను తీసివేయటం ఇష్టం లేదన్నమాట. అంటే నేను రోజూ కొలిచే ఆ పరమేశ్వరుడే నాకు జాగ్రత్తలు చెప్పడానికి వచ్చాడన్నమాట. పెద్దల కాలం నుండి వస్తున్న సామాన్లను మార్చేస్తాననే మాట ఆయనకు ఇష్టం లేదన్నమాట. అందుకే లోనికి రాలేదు అనుకుని వెంటనే శాస్త్రిగారు బయటకు వచ్చి ఆ చుట్టుప్రక్కల చూశాడు. కానీ ఆ అతిథి కనబడలేదు. శాస్త్రిగారు బయటకు వెళ్ళి ఆ వీధుల్లో ఉన్న వారందరినీ కూడా అడిగాడు. అందరూ కూడా ఆయనను చూడలేదనే చెప్పారు. శాస్త్రిగారి గుండె గుభేలుమన్నది. ఇంట్లో పూజామందిరంలోని దేవతామూర్తులు ఎంత శక్తివంతమైనవో, అప్పుడు శాస్త్రి గారికి అర్థమైనది, వాటి వలనే గదా ఇన్నాళ్ళు ఈ ఇంటిని దేవతలు కాపాడుతూ వచ్చారు. ఇన్నాళ్ళు నాకు తెలియలేదు, పెద్దలు ఇచ్చిన నిజమైన ఆస్తి ఇదే కదా అని ఆలోచించుకుని తన పూజా మందిరంలోనికి వెళ్ళి ఆ పరమేశ్వరుని విగ్రహం ముందు ప్రణమిల్లి కృతజ్ఞతతో ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ నమః అని చెంపలు వేసుకున్నాడు. కాబట్టి పెద్దల నుండి వచ్చిన విగ్రహాలను, కుల దైవాలను ఎప్పుడూ కూడా మార్చకూడదు. ఆ భగవంతునిపై నమ్మకము, శ్రద్ధ అవసరము. పూజా మందిరంలో ఉన్న విగ్రహాలు ఎంత పాతవైనా అరిగిపోయినా వాటిని ముందు వెనుక ఆలోచించకుండా తీసివేయకూడదు. ఎందుకంటే అవి మన తాత ముత్తాతలు పూజించినవి. వాటిల్లో ఎంతో మంత్రశక్తి దాగి ఉంటుంది కనుక వాటిని మార్చేయకండి, పారేయకండి. పాత విగ్రహాలకు భక్తితో ఒక పుష్పం పెట్టండి చాలు, అవి చైతన్యవంతులవుతాయి, మిమ్మల్ని మీ కుటుంబాన్ని కాపాడుతాయి. ఒకవేళ విగ్రహాలు మరింత జీర్ణమై అరిగిపోతే, అంటే బంగారు వెండి విగ్రహాలు ఉంటాయి కదా, అలాంటివి బాగా పాతవి అయిపోతే వాటిని కరిగించి లేదా మార్చి అవే విగ్రహాలు మళ్ళీ కొనుక్కోండి. అలాగే ఫోటోలు కానీ పాత్రలు కానీ పాడైపోతే మంచి రోజు చూసి వాటితో పాటుగా అవే వస్తువులు కొత్తవి కొని రెండింటినీ కలిపి ఒకటి రెండు రోజులు పూజ చేసుకొని ఒక శుభదినాన పాత వాటిని తీసుకుని వెళ్ళి ప్రవహించే నదిలో కానీ సముద్రంలో కానీ విడిచిపెట్టండి. రహదారి పక్కన ఉంచరాదు. ఎందుకంటే వాటిపై జంతువులు మలమూత్రములు విసర్జించే ప్రమాదం ఉంది. లేదా ఇంటి పెరటిలో లోతుగా గొయ్యి తీసి వాటిల్లో పాతిపెట్టేయండి. ఈ కథను విన్నా, ఎవరికైనా వినిపించినా లేదా చదివినా జ్ఞానం పెరుగుతుంది, జాతకం మారిపోతుంది, దుఃఖం అనేది రాదు, పేదరికం అనేది దరిచేరదు. మీ ఇంటి దైవం మిమ్మల్ని తప్పక కాపాడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా రోజూ పూజ చేస్తూ ఉంటారు. దీపం పెట్టటము, దేవుడికి పూలు పెట్టి పూజ చేయటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం పాటించేవే. కానీ పూజ చేసేటప్పుడు ఉపయోగించే పూల గురించి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ విషయాలను తెలుసుకోవాలి. పూజ చేసేసాం కదా అని కాకుండా భక్తితో శ్రద్ధతో పూజ చేసుకోవాలి. అలాగే ఏ పూలు పెట్టాము అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. హిందూ మతంలో పూలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ పూర్తి కాదనడంలో ఎలాంటి సందేహం లేదు. పూజలో అన్ని రకాల పూలు వాడేందుకు అనువుగా ఉండవని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. భగవంతుడిని ఆరాధించేటప్పుడు పూలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. భక్తిపూర్వకంగా పూలను పెడుతూ ఉంటాము. అయితే కొన్ని పూలు పూజకు అస్సలు పనికిరావని, గ్రంథాల్లో చెప్పబడింది. దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదు, అలానే ఎటువంటి పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, ఫ్రిడ్జ్లో పెట్టిన పూలతో పూజ చేయవచ్చా, దేవుడికి పెట్టిన పువ్వు కింద పడితే తిరిగి మళ్ళీ దేవుడికి పెట్టవచ్చా అనే సందేహాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. పువ్వుతో ఎప్పుడూ పూజలు చేయకూడదు. మొగలి పువ్వుతో పూజ చేస్తే మంచి ఫలితం రాదు. వాసనకు పాములు వస్తాయి కాబట్టి మొగలి పువ్వులను ఎప్పుడూ పూజకు వాడకండి. ఈ పువ్వు పూజకు పనికిరాదని శాపం కూడా ఉంది. అలాగే బంతి పూలను పూజలో అస్సలు వాడకూడదు. దీనికి కారణం ఏమిటి అంటే క్రిమికీటకాలను ఈ పువ్వులు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి. అందుకే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి అన్న కారణంతో బంతి పువ్వులు పూజకు ఉపయోగించరు. ముళ్ళు కలిగిన పువ్వులు, రెక్కలు తెగిన పూలు కూడా పూజకు అస్సలు వాడకూడదు. పారిజాత పూలు తప్ప ఇతర ఏ పువ్వులు అయినా నేల మీద పడినచో అవి దేవుని పూజలో వాడకూడదు. పూజ సమయంలో దేవుడికి పూలు సమర్పించే ముందు వాటిపై నీళ్లు చల్లి కడుక్కోకూడదు. శ్రీ మహావిష్ణువుకు ఉమ్మెత్త పువ్వులను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సమర్పించకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. చేపట్టిన పనులలో తరచూ ఆటంకాలు ఎదురవుతూ ఉంటే ఆదివారం రోజున సూర్య భగవానుణ్ణి ఎర్ర మందార పూలతో పూజించటం వల్ల ఆటంకాలు తొలగిపోయి మీ పనులలో విజయం సాధిస్తారు. దేవతలకు మొగ్గలు సమర్పిస్తే చంపా పువ్వులు, తామర పువ్వులు తప్ప మరే ఇతర పూల మొగ్గలు సమర్పించకూడదు. పూర్తిగా వికసించిన పువ్వులను మాత్రమే దేవుడికి సమర్పించాలి. ఐశ్వర్యానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవికి ఇష్టమైనవి కమలం పూలు. లక్ష్మీదేవిని కమలాలతో పూజిస్తే మీకు అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. శివ పూజలో శివుడికి భక్తులు తెల్ల పువ్వులు, బిల్వపత్రము, శంకుపూలతో పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. శివుడికి బిల్వపత్రాన్ని సమర్పించాలనుకున్నప్పుడు మీ వద్ద బిల్వ ఆకులు లేకపోతే మీరు ఒకసారి ఉపయోగించిన బిల్వ ఆకులను మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. కానీ ఈ ఆకును మూడు రోజులు మాత్రమే తిరిగి ఉపయోగించవచ్చునని గుర్తుపెట్టుకోండి. నూట ఎనిమిది మందార పూలతో అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కోరికైనా వెంటనే తీరుతుంది. ఎర్ర మందారము, తెల్ల జిల్లేడు, ఉమ్మెత్త గన్నేరు పూలతో వినాయకుణ్ణి పూజిస్తే మీ కోరికలు చాలా తొందరగా తీరుతాయి. ఈ పూలు విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం. ఈ పువ్వులు పాజిటివిటీని పెంచుతాయి. వినాయకుడికి ఈ పూలతో పూజ చేస్తే మీ కష్టాలు తీరుతాయి. తులసి తప్ప మిగిలిన పూలు అన్నీ వినాయకుడికి సమర్పించవచ్చు. హనుమంతుడికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఆంజనేయ స్వామి పూజ సమయంలో మల్లెపూల నూనెను సమర్పిస్తారు. ప్రతి శనివారం హనుమంతునికి మల్లెపూలు సమర్పించి మీ కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎర్ర మందార పూలను ఇంటి ఆవరణలో ఉంచటం వల్ల వాస్తు దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని వాస్తు పండితులు చెప్తూ ఉన్నారు. నేలపై పడిన పువ్వులను పూజకు వాడరాదు. ఎడమ చేతి నుండి తీయబడిన పువ్వులను కూడా పూజకు వాడరాదు. మరొకరి కోపానికి గురి చేసి తెచ్చిన పువ్వులు భగవంతుని పూజలో ఫలించవు. సువాసన లేని పువ్వులు, దుర్వాసన వెదజల్లుతున్న పువ్వులు, అపవిత్రమైన ప్రదేశంలో పెరిగిన పువ్వులను కూడా పూజకు వాడకూడదు. దొంగతనంగా కోసి తెచ్చిన పూలతో పూజ చేసినా ఎలాంటి ఫలితం రాదు. ఇంట్లో మొక్క నుండి పువ్వులు కోసుకున్నప్పుడు దానికి కృతజ్ఞతలు చెప్పాలి. పూజకు పువ్వులను ఎంచుకునేటప్పుడే మన పూజ ఫలవర్ధకం కావాలని ప్రార్థించాలి. సూర్యదేవునికి పూజ చేసేటప్పుడు బిల్వ పత్రాలు లేదా బిల్వ ఆకులను అస్సలు సమర్పించకూడదు. సూర్య భగవానుడికి తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజిస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని భక్తుల విశ్వాసం. పూజ చేసే క్రమంలో చాలామందికి ఎన్నో రకాల సందేహాలు అనేవి వస్తూ ఉంటాయి. చాలామంది పూజ కోసం పువ్వులను తీసుకుని వచ్చి వాటిని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. వాటిని మరుసటి రోజు పూజకు ఉపయోగిస్తూ ఉంటారు. మరి దేవుడి పూజ కోసం తెచ్చిన పువ్వులను ఫ్రిడ్జ్లో పెట్టవచ్చా, పెట్టకూడదా, పెడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. గడిచిన కాలంలో ప్రతి ఒక్కరూ ఆహారాన్ని ఒక క్రమ పద్ధతిలో సమయానికి చేసుకుని తినేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి అందుకు భిన్నంగా ఉంటుంది. ఆధునిక టెక్నాలజీ అందుబాటులోనికి వచ్చింది. ఉద్యోగాలు చేస్తున్న వారికి సమయానికి చేసుకునే తీరిక చేసుకోవడానికి సమయము సరిపోవటం లేదు. అందుకే కొన్ని రకాల ఆహార పదార్థాలను ఎక్కువగా చేసుకుని ఎక్కువ రోజులు వచ్చేటట్లుగా ఫ్రిడ్జ్లలో పెట్టుకుంటూ ఉన్నారు. ఉదయం, మధ్యాహ్నము, రాత్రి మిగిలిన ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరుసటి రోజు తింటూ ఉన్నారు. వేసవి కాలంలో అయితే ఎక్కువగా ఫ్రిడ్జ్లలోనే అన్ని ఆహార పదార్థాలు కనిపిస్తూ ఉంటాయి. బయట వేడిగా ఉండటం వల్ల ఆహారము త్వరగా చెడిపోతుంది అనే ఉద్దేశంతో ఫ్రిడ్జ్లో పెట్టడం నేర్చుకున్నారు. వాటితో పాటు పువ్వులను కూడా ఫ్రిడ్జ్లో పెడుతూ ఉన్నారు. వాటినే దేవుడి పూజకు ఉపయోగిస్తూ ఉన్నారు. సాధారణంగా మనం పూజ చేసేటప్పుడు దేవుని పుష్పాలతో అలంకరించి పూజిస్తూ ఉంటాము. ఫలానా పువ్వులు అని లేకుండా మనకు అందుబాటులో ఉన్న పుష్పాలతో స్వామివారికి అలంకరించి పూజ చేయటం ఆనవాయితీగా వస్తోంది. అయితే పూజ చేసే సమయంలో పువ్వులను ఎందుకు అలంకరిస్తారో బహుశా చాలామందికి తెలియకపోవచ్చు. సాధారణంగా మనం పూజ చేసేటప్పుడు స్వచ్ఛమైన మనస్సుతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని తలుచుకుని ఎవరైతే పుష్పాలను లాలను స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారో అలాంటి వారు భక్తితో పెట్టిన నైవేద్యాన్ని తృప్తిగా అరగిస్తానని సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో తెలియజేశారు. ఎవరైతే భక్తితో స్వచ్ఛమైన మనసుతో స్వామివారిని వేడుకుంటారో వారి వెన్నంటే ఉండి కాపాడుతానని నమ్ముతూ ఉంటారు. అందువల్ల మనం పూజలో పుష్పాలను ఉపయోగిస్తాము. మనం ఫ్రిడ్జ్లో అనేక రకాల వస్తువులు అనేవి పెడుతూ ఉంటాము. మనిషికి ఆహారం ఎంత అవసరమో భగవంతుణ్ణి పూజించటం కూడా అంతే అవసరం. ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు పూజలను చేసుకుంటూ ఉంటారు. కొంతమంది పూజకు ఉపయోగించే పువ్వులను ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. ఫ్రీజర్ అనేక రకాల వస్తువులతో పాటు పువ్వులను పెడుతూ ఉండటం, పువ్వులు పెట్టిన చోట మాంసాహారాన్ని కూడా పెడుతూ ఉంటాము.
అలా పెట్టిన దానిని తీసుకొని ఆ పువ్వులను పూజకు ఉపయోగిస్తూ ఉంటాము. మీకు ఏది తప్పు అని అనిపిస్తే ఆ పనిని చేయకూడదు. అంటే ఫ్రిడ్జ్లో రకరకాల వస్తువులతో పాటు పువ్వులను కూడా పెట్టడం అనేది మీకు ఇష్టం అనిపిస్తే చేయవచ్చు, లేకపోతే లేదు. ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు చేయవచ్చు. కానీ దేవుడికి ఉపయోగించే పువ్వులను ఫ్రెష్గా చెట్టు నుండి కోసి వాటిని పూజకు ఉపయోగించుకోవాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కొంతమందికి ఫ్రెష్ పువ్వులు దొరకవు. అటువంటి వారు ముందు రోజే పువ్వులను కొని తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటారు. వాటిని మరుసటి రోజు పూజకు ఉపయోగిస్తూ ఉంటారు. ఇలా చేయటం తప్పు కాదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే ప్రకృతిలో ఉన్న ప్రతి వాటిని దేవుడే సృష్టించాడు. అటువంటి పువ్వులను ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కాకపోతే నాన్ వెజ్ని పెట్టిన చోట పూజ కోసం తెచ్చిన పువ్వులను పెట్టవచ్చా అనే అనుమానం మీకు కలుగుతుంది. ముందుగా చెప్పినట్లుగా ప్రకృతిలో ప్రతి దానిని దేవుడే సృష్టించాడు కాబట్టి పూజ చేసుకోవడం కోసం తెచ్చిన పువ్వులను ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కానీ పూజకు ఉపయోగించేటప్పుడు వాటిని, అంటే పూజ కోసం తెచ్చిన పువ్వులను లేదా పువ్వుల మీద కొన్ని పసుపు నీళ్లను చల్లి ఆ తర్వాత పూజకు ఉపయోగించుకోవచ్చు. ఇలా చేయటం వలన మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి పూజ కోసం తెచ్చిన పువ్వులను ఫ్రిడ్జ్లో పెట్టడం వలన మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి కలుగవని పండితులు చెప్తూ ఉన్నారు.
అమృతతుల్యమైనవి ప్రకృతిలో వికసించే పువ్వులు. పూజ చేసేటప్పుడు పువ్వులు కింద పడితే మళ్ళీ వాటిని దేవుడికి పెట్టవచ్చా పెట్టకూడదా అనే సందేహం చాలామందికి ఉంటుంది. మానవ జీవితంలో భగవంతుడు ప్రసాదించినటువంటి అమృతతుల్యమైనవి ప్రకృతిలో వికసించే పువ్వులు. పూలను కోసుకువచ్చి లేదా కొనుక్కువచ్చి పరమేశ్వరుడికి లేదా దేవుడి పటాలకు పెట్టేటప్పుడు నిశ్చలమైన మనసుతో స్వామిని తలుచుకుని పెట్టాలి. స్వామిని ఆరాధన చేస్తూ కృతజ్ఞతాపూర్వకంగా ఈ జన్మ ఇచ్చినందుకు స్వామిని శరణు వేడుతూ నమస్కారం చేసుకుంటూ పూజలే స్వామికి అలంకరణలో భాగంగా పుష్పాలను ఉంచుతాం. పుష్పాలతో పూజ చేసినప్పుడు మనసుకు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. స్వామిని పూలతో అలంకరించి స్వామివారి వైపు తదేకంగా చూస్తే స్వామివారు ఆనందంగా మనతో మాట్లాడినట్లు కూడా అనిపిస్తూ ఉంటుంది. అది భక్తి భావన స్ఫూర్తిలో దాగి ఉన్న పరమార్థం. అలా చూస్తూ ఉండగానే పటానికి అలంకరించిన పువ్వు కింద పడిందనుకోండి, ఆ స్వామి నీ కోరిక సిద్ధించినట్టే నాయనా అని చెప్పారని అర్థం. అలాగే దేవాలయానికి వెళ్ళి స్వామి దగ్గరకు వెళ్ళి నమస్కారం చేయగానే అప్పటి వరకు స్వామివారి దగ్గర ఉన్న ఒక్క పుష్పం పైనుండి రాలిందనుకోండి, అంతకన్నా అదృష్టం ఉండదు. ఇలా దేవాలయంలో స్వామివారి దగ్గర పువ్వు మీరు వెళ్ళగానే రాలి పడితే మీ కోరిక త్వరలోనే తీరుతుందని సంకేతం. ఇంటిలో పూజ చేసేటప్పుడు కాడతో ఉన్న పుష్పాన్ని తీసుకువచ్చి చక్కగా ఆ కాడ కిందకు వచ్చేటట్టు పుష్పం పైకి ఉండేలాగా ఫోటో పైన పెట్టాలి. అలా పెట్టినప్పుడు కొన్నిసార్లు ఫోటో వెనుక ఉండే బల్లులు పూలను పైకి తోసేస్తాయి. లేదా గాలికి దేవుడికి సమర్పించిన పువ్వు కింద పడినా అది శుభానికే సంకేతం. ఏ కారణం చేత అయినా దేవుడికి పెట్టిన పువ్వు రాలిపడితే అది త్రికరణ శుద్ధికి, భక్తి భావన స్ఫూర్తికి నిదర్శనంగా భావించాలి. అలా పువ్వు రాలటం అనేది అదృష్టంగా భావించాలి. అలా రాలిన పువ్వును చేతితో తీసుకుని కళ్ళకు అద్దుకుని స్వామి నీ అనుగ్రహం అనుకుని దగ్గర ఉంచుకోవాలి. పువ్వు కింద పడిన వెంటనే తీయకూడదు. ముందు పూజను పూర్తి చేసుకొని పూజ అయిపోయాక కింద పడిన పువ్వును తీయాలి. అంతేకాని దేవుడికి పెట్టిన పువ్వు కింద పడితే మళ్ళీ తిరిగి దేవుడికి పెట్టకూడదు. ఎందుకంటే దేవుడు మీ కోరిక నెరవేర్చడానికి ఇచ్చిన అనుగ్రహం అది. ఆ అనుగ్రహాన్ని తిరస్కరిస్తే కోరికలు నెరవేరవు. పూజ చేసినప్పుడు పువ్వు పటం నుండి కింద పడినట్లయితే స్వామి నీ అనుగ్రహం అని మనసారా స్వామికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. పువ్వును తిరిగి మళ్ళీ స్వామివారికి సమర్పించకూడదు. కనుక దేవుడికి సమర్పించిన పువ్వులు కింద పడితే ఎలాంటి సందేహాలు లేకుండా ఇలా చేయండి. తప్పక ఆ భగవంతుడు మీ కోరికలను నెరవేరుస్తాడు.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.